మన సమాధానాన్ని శిక్ష భరించాడు. చూడు ప్రియుడా, నీకు మూడు అవసరం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తికి మూడు అవసరం. ఏ కులంలో పుట్టినా, ఏ దేశంలో పుట్టినా, ఏ మతంలో ఉండా, ఏంటా మూడంటే, ఒకటి ఆరోగ్యం అవసరం. ఆరోగ్యం లేకుండా ఏ పని చేయలేడు మానవుడు. రెండోది ఏం అవసరం అంటే మనశ్శాంతి అవసరం. మనశ్శాంతి లేకపోతే నువ్వేం చేస్తున్నావో నీకు తెలియదు. మూడోది ఏం అవసరం అంటే నీ పాపానికి పరిహారం అవసరం. ఈ భూమి మీదకి దేవుడి పేరు మీద వచ్చిన వారిలో పాపుల కొరకు పరిహారం చెల్లించింది ఒక యేసు ప్రభువు మాత్రమే. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, నీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా, ఇది మాత్రం నిశ్చయం, ఇది వాస్తవం అన్నమాట. అందుకని ఒకరోజు మనం అందరం కూడా ఆయన దగ్గరికి వెళ్ళాలి. మన పెద్దోళ్ళు చెప్తారు కదా, ఎన్నాళ్ళుండా ఏరు తప్పదు, ఎన్నాళ్ళుండా సావు తప్పదు అంటారు పెద్దలు. ఒకరోజు ఈ లోకాన్ని విడిచిపెట్టాలి ఎవరైనా. మనకి ఇష్టం ఉండదు మరణం అంటే. ఇష్టం ఉన్నా లేకపోయినా అది వచ్చి ఎవరు ఆపలేరు దాన్ని. ఏ డాక్టర్ కూడా ఆపలేడు, చేతులు ఎత్తేసేస్తాడు, నా వల్ల కాదయ్యా తీసుకెళ్ళిపోయింది అని. అలాగే వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం? ఏ ఊరో తెలియకుండా బస్సు ఎక్కుతామా? ఏ ఊరో తెలియకుండా ట్రైన్ ఎక్కుతామా? ఎక్కమే. ఎంత చదువులేని ఎక్కితేనా తెలిసిన వాళ్ళు అడుగుతాడు, అయ్యా నేను పలానా ఊరు వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, వైజాగ్ వెళ్ళాలని అడిగి మరి ఎక్కుతారు. అలాగే కనుక నువ్వు తెలుసుకో, బైబిల్ అంటే గుడ్డి లెక్క మాక, ఏదో అమెరికాల దేవుడు అనుకోమాక, అక్కడ బైబిల్లో లేదట్టని అమెరికాల దేవుడని, మతస్థుల దేవుడు అనుకోమాక, అది బైబిల్ అట్టని లేదు, అందరికీ ప్రభు అని రాయబడింది. కనుక ఏదో నలుగురు చెప్పింది నమ్మమాక, బైబిల్ పరీక్షించు. ఒక మట్టి కుండను పరీక్షిస్తావే కొనేటప్పుడు, కూరగాయలు పరీక్షిస్తావే, బట్టలు పరీక్షిస్తావే, ప్రతి దాన్ని పరీక్షించి కొనుక్కుంటావు. నీకు తెలియపోతే తెలిసిన వాళ్ళు తీసుకెళ్తావు. మరి ఈ లోకంలో వాడే విధానం, వాడే వాటిని గురించి, వాళ్ళ వస్తువుల గురించి అంతా తెలిసిన వారిని తీసుకెళ్తావు కదా. ఇది అన్నిటికన్నా విలువైంది నీ ప్రాణం. నీ ప్రాణం అన్నిటికన్నా విలువైంది ఈ సృష్టిలో. దాని విలువ తెలుసుకుంటే నీకు చాలా ఉపయోగం. ఈ ప్రాణం పోయినాక ఇక మనం అయిపోయినట్టు మన చిత్ర, మన విలువ ఉండదు. అందుకే చూడండి, ప్రాణమంగా తీసి బయట పెట్టేస్తారు. బతికుండగా బంగారం అంటారు, దేవుడు అంటారు. ప్రాణం పడి తీసి పంచలు పడేస్తారు, ఒకసారి నన్ను బయట పడేస్తారు. కారణం ఏంటి? ప్రాణమైనాక దీనికి విలువ లేదు. ఇది మట్టి శరీరం, కుళ్ళును బట్టి పోద్ది. ఇక క్రమేణా క్రమేణా ఒక రోజు రెండు రోజులకి పనికిరాని. అందుకని నీ సెల్లఫోన్లో సిమ్ము బ్యాటరీ ఉంటేనే దానికి విలువ, లేకపోతే పెంటపోకులు వేయాల్సిన ఎంతలో ఖరీదు గల సెల్లఫోన్ అయినా. అలాగే నీలో నాలో ప్రాణం అని చెప్పి మన యొక్క భోగాతం, మన యొక్క రాయల్టీ. కనుక అది పోయిన తర్వాత దమ్మిడికి కూడా పనికిరాము మనం. తీసేయండి తీసేయండి అంటారు. కాసేపు ఆ శోక సముద్రంలో మునిగిపోతారు, అందరూ ఏడుతారు, దుఃఖం సలుపుతారు, తీసుకెళ్ళి తీసుకెళ్ళి పారేస్తారు, అవతల వెనకాల చేస్తారు. అందుకని మన ప్రాణ విలువ మనకు తెలియదు, కానీ వాళ్ళు సృష్టించిన దేవుడు తెలుసు. అలాగే ప్రభు యేసునందు విశ్వాసం ఉంచు, మతం అనుకోమాక, లేకపోతే నాది కాదనుకోమాక. ప్రభు యేసునందు విశ్వాసం ఇస్తే నీవు నీటి వారు రక్షింపబడతారు. ఈరోజు రాత్రి 7 గంటల వద్ద వెంకటేశ్వరరావు తమ్ముడింటి దగ్గర కూడుకుంది, ఆవిడ వచ్చి మీరు వినాలంటే వాక్యం వినొచ్చు.
ప్రేమ కలిగిన మా తండ్రి, సాయంకాల వేళలో ఈ వీధిలో నీ క్షేమకరమైనటువంటి మాటలు, మానవునికి అవసరమైన మాటలు మీరు వినిపించారు. మాట విని లోబడి నిన్ను సొంత రక్షకుడిగా అంగీకరించే మంచి మనసు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ఇది ప్రభా ఏ దేశానికి చెందింది కాదు, ఏదో ఒక వర్గానికి చెందింది కాదు, ఇది అందరికీ సంబంధించిన చక్కటి వార్త. దేవుడు అందరికీ దేవుడే. ఈ సత్యాన్ని ప్రజలు ఎరిగినట్లుగా సహాయపడండి. ముందుకు వెళ్తున్నాం, తోడుగా ఉండండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బోలో యేసు మసీకే, పాపిని రక్షించే యేసు ప్రభువుకే, ముక్తిదాత యేసు ప్రభువుకే. ఇటు పోండి, మంచి పని
చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా జై జై అని.
జై జై అని జై జై
పాపుల ప్రేమించి పరలోకమీడేనన్నా, పాపుల రక్షణకై ప్రాణము పెట్టేనన్నా, పాపుల ప్రేమించి పరలోకమీడేనన్నా, పాపుల రక్షణకై ప్రాణం మీడేనన్నా. చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా అని.
జై జై అని.
సిలువలో బలియాయే దేవుని గొర్రె పిల్ల, సిలువలో బలియాయే దేవుని గొర్రె పిల్ల, చిందించు తన రక్తం పాప విమోచనకై, చిందించు తన రక్తం పాప విమోచనకై, చెప్పండనా జై జై అని,
చెప్పండన్నా జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, ప్రభు యేసుకు జై జై అని చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా జై జై అని. బోలో యేసు మసీహ్ కే, జీవనదాత యేసు ప్రభుకే, పాపుల ప్రేమికుడు యేసు ప్రభుకే, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చిన యేసు ప్రభుకే. హల్లెలూయా.
ఈ ఎదురమ్మటే సువార్త అంటే మీరేమనుకుంటున్నారో మాకైతే తెలియదు, కానీ చెప్పండి జై జై అని ఆ పాడిన పాటలో ఏం అర్థం ఉందో ఒక్కసారి మీరే పరీక్షించుకుని మేలైన దాన్ని చేపట్టమని మేము బతిలాడుతున్నామండి. ఆయన సర్వోన్నతుడు, ఆయన పాపుల కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు నా కొరకు కైదానం చెల్లించాడండి. ఈ లోకంలో ఎవరు కైదానం చెల్లించారంటే లోకంలో నేను అన్నవారు వచ్చిన వారు ఎవరు కైదానం చెల్లించలా. ఆయన ఒక్కడే సర్వాధికారి, ఆయన ఒక్కడే పాపుల కొరకు ప్రాణం పెట్టాడు. ఆ యమన రక్తం అంతా కార్చాడు. ఏ పాపి నశించి నరకానికి పోతాం ఆయనకి ఇష్టం లేదండి. రాయండి ప్రియులారా అని పిలుస్తున్నాడు. అయ్యా, ఏ భారము ఏ పాపం లేని దేవుడు నీ కొరకు నా కొరకు సమాధి సిలువలో బలయ్యి ఆ యవన రక్తం అంతా కార్చాడండి. ఎవరు కార్చారండి? నాన్న వాళ్ళు. మరి దేవుడు అన్న వచ్చిన వారు చనిపోయి సమాధిని, మరణాన్ని, జీవాన్ని, సాతాన్ని గెలిచిన దేవుడు ఎవరో లేరండి. చనిపోయారు, అట్టాగి ఉండిపోయారు. సాతాన్ని గెలిచాడు, మరణాన్ని గెలిచాడు, సమాధిని గెలిచాడండి. ఎవరుండారండి ఆయనకంటే శక్తి గలవారు? మనం అనుకుంటున్నాము నాకో దేవుడు నీకో దేవుడు కాదు. ఆయన ఒక్కడే పాపుల కొరకు ప్రాణం పెట్టాడు, కైలానం చెల్లించాడు. ఆయన తండ్రి కుడి పక్కన కూర్చున్నాడు. నిత్యం నీ కొరకు నా కొరకు విజ్ఞాపన చేస్తున్నాడండి. ఎవరు పాపంలో పడిపోతూ ఇష్టం లేదండి. మనం అనుకుంటున్నాము నేనేం పాపం చేశాను అనుకుంటున్నావా? అక్కర్లా అక్కర్లా. పాపం అంటే అతిక్రమే పాపం. అతిక్రమం అంటే ఏంటి? దేవుణ్ణి ఎరగలేకపోవటమే పాపం. మరి ఆదామవ్వ తినద్దన్న పండు తిని ఆకిని అతిక్రమించిపోయి పాపంలో పడిపోయారండి. ఆ సంతానమే మనం. ఎక్కడి నుంచి వచ్చింది సంతానం? ఎవరు సృష్టించారు భూమి మీద?
ఇత్తు ముందా చెట్టు ముందా అంటున్నారు. చెట్టు ఎట్టా ముందు అవుద్దండి? ఎక్కడికి వచ్చింది చెట్టు? ఎవరు సృష్టించారు ఈ భూమి మీద? ఈ చెట్లన్నీ ఎవరు సృష్టించారండి? 6 దినాలు సముద్రం అంతా కూడా జలమయంతో ఉందండి. 6 నెలలు కలుగా అంటే సర్వోన్నతుడు కలిగిందండి. ఆరో దినం సమస్తం కూడా చూసుకుని ఆయన చక్కని సెలబాటాలు వచ్చి అయ్యో ఈ భూమి అంతా ఎండిపోయింది కదా అని సమస్తాన్ని కలగమంటే చెట్టులన్నీ కలిగినాయి. భూమి మీద సర్వశక్తి కలగ దేవుడు కాబట్టి సమస్తం సృష్టించేశాడు. చెట్టులు, పుట్టలు, జీవకోటి రాశులన్నీ సృష్టించాడు. మరి ఆదాంతో చెప్పాడు, అన్నీ తిరుగానే ఈ పండు ఒకటే తినొద్దని చెప్పాడండి. అయితే మానవుడు బలహీనుడు కాబట్టి ఆయన ఆజ్ఞ అతిక్రమించిపోయి ఆ తినొద్దన్న పండు తిని శాపం తెచ్చుకున్నాడండి. అలాంటి శాపంలో పుట్టినవాడు మనం. అయితే లోకములో ఎవరు నశించిపోతానికి ఇష్టం లేదండి. ఈ శాపాన్ని నుంచి తప్పించాలంటే ఆయన ఒక్కడే నీతిమంతుడిగా ఈ లోకానికి వచ్చాడు. సర్వాధికారి పాపుల కొరకు ప్రాణం పెట్టాడు, ఖైదానం చెల్లించాడు. ఆయన తండ్రి కుడి పక్కన కూర్చుని నిత్యం విజ్ఞాపన చేస్తున్నాడండి. మానవుడు అనుకున్నాడు, నాకో దేవుడు, నీకో దేవుడు, ఎల్లమ్మ దేవుడు, పుల్లమ్మ దేవుడు అవి కాదండి. అవి రాతి బొమ్మలు. అవి కూడా ఒక జనాలంట కొండలు బండలు కూడా అన్ని సముద్రంలో పారేసి ఇవన్నీ గజగజ వణుకుతాయంట. ఎవరు ఈ బొమ్మలన్నీ కూడా గజగజ వణుకుతాయంట. దేవుడు రాకడ ముందు అయ్యో ఆ కొండలంటే అంట నేను దాగుతాను దాగుతాను వస్తే నా దగ్గర రాగాకండి, కొండలే రానివ్వంటండి. ఎవరిని? నువ్వు కొలిచే దేవుణ్ణి. ప్రియులారా, ఆయన తప్ప ఈ లోకంలో ఎవరు లేడు. మనుషులు మాయ బొమ్మలు చేసుకుని అయా మొక్కుతున్నారు. ఒక మట్టి తీసి ఆ మట్టిని బొమ్మ చేసి దాని మీద గుళం పోసి దాని మీద అనేక కాకరత్తులు వెలిగించి ఆ దేవుడు ఎలా అవుతాడండి? ఆ దేవుడు కాదు, సర్వోన్నతుడు ఒక్కడే దేవుడు. మళ్ళీ తీసుకెళ్ళి అది బందరకాలా కలిపేస్తున్నావు, అది ఎట్లా అవుతుందండి దేవుడు? కాదు కాదు, ఆయన ఒక్కడే నీతిమంతుడు, ఆయనే పరిశుద్ధుడు, క్రామ క్రోధ మోహ మత్సరం లేనివాడు దేవుడు ఒక్కడేనండి. నువ్వు పాపం చేసి నేను పాపం చేసి దేవుడు అవుతాడా? కాదు. ఆయన ఒక్కడే సర్వాధికారి, పాపుల కొరకు ప్రాణం పెట్టాడు, మళ్ళా తిరిగి రాబోతున్నాడు. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను అని చెప్తున్నాడు. ఎలా వస్తాడంటే ఎలా గోత్ర సింహంలాగా వస్తాడండి. ఆయన వచ్చేటప్పుడు ధనబోర బోధగానే నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారు శిక్ష. శిక్ష అంటే ఏంటి? పాతాళం. పాతాళం అంటుంది రా రా అని కేకలేస్తుందంటండి. దాంట్లో పోతావా, పరలోక రాజ్యంలో ఉంటావా? వద్దయ్యా, ఈ పాతాళాన్ని విడిపించుకో.
ఆ పరలోక రాజ్యంలో ఉండు, ఆ స్వరూపంలో ఉండు, ఆ దేవుడు ఇందులో ఉండండి. అక్కడే మోక్షం ఉంది. అక్కడే ధనవంతుడు కేకేస్తున్నాడు, అయ్యో తండ్రి అయిన అబ్రామా, ఎక్కడ ఈ భూమి మీద ఎంతో తిన్నాడు, తాగాడు, సుఖించాడు, అనుభవించాడు. లాజరు ఎక్కడున్నాడు? ధనవంతుడు పారేసిన రొట్టె ముక్కలు ఎరుగుతున్నాడండి. ఆహారం లేదు, వస్త్రాలు లేవు, దాహం లేదండి. ఎవరికి? ధనవంతుడికి కాదు, లాజర్కి. భిక్షమడుక్కుని ఆయన పారేసిన రొట్టె ముక్కలు తిన్నాడండి. ఈ లోకంలో రొట్టె ముక్కలు తిన్నాడు కానీ వస్త్రం లేక అల్లాడిగాడు మరి ఒక జనములో చనిపోయాడు. లాజరు చనిపోయాడు, ధనవంతుడు చనిపోయాడు. ధనవంతుడేమో అగ్నిలో కాలుతున్నాడు. లాజరు ఎక్కడున్నాడు? తండ్రి కుడి పక్కన కూర్చుని నిత్యము ఆయన పాదాల దగ్గర ఉన్నాడండి. అబ్రాహాము అంటున్నాడు ధనవంతుడు, ఓ తండ్రి అయిన అబ్రాహాము కుమారుడా, నాకు ఒక దాహం పోపించు నాకు. ఎవరితో? లాజరుతో అంటున్నాడు. లేదు లేదు, ఇక్కడ వచ్చినవాడు అలా దాహం పోసే పని లేదు, నీ రొట్టె ముక్కలు తిని భుజించాడు లోకములో, పరలోక రాజ్యంలో ఉన్నాడు అని అంటున్నాడు. అయ్యో, ఈ నరకంలో ఉన్న అన్నదమ్ములు ఎవరు కాలటం ఇష్టం లేదండి, నేను వెళ్ళి చెప్పొస్తా. వద్దొద్దు, ఇక్కడికి వచ్చినవాడు ఎవరో వెళ్తానికి లేదు, నా బిడ్డలు ఉన్నారు. ఎవరో ఆయన బిడ్డలు ఎవరండి? నువ్వు నేనే, మనల్ని ఏర్పరుచుకున్నాడు, చెప్పమన్నాడు. అందుకని మేము ఇక్కడికి వచ్చి చెప్తున్నామండి, లేకపోతే మాకు ఎందుకు? అయ్యా ఆ లాజరు అంటున్నాడు, అయ్యో అని ఏడ్చాడు కదా, ధనవంతుడు ఏడ్చాడు. లాజరు ఎక్కడున్నాడు? తండ్రి కుడి పక్కన కూర్చున్నాడు. ప్రియులారా, మనం కూడా అంతే, ఒక జనాన్ని నమ్మకపోతే నరకము పాతాళము అగ్నితో దగించేస్తాడండి. లేదు లేదు ప్రియులారా, యేసునందు విశ్వాసం ఉంచండి, మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందురుగాక. ఆమేన్.
బోలో యేసు మసీహ్కే.
జై.
ప్రేమ కలిగిన మా తండ్రి పరిశుద్ధుడా, ఈ సాయంకాల సమయంలో ఈ వీధిలో నీ చక్కటి మాటలు వినిపించారు. ఎవరైతే ఆశతో విన్నారో వినుటకొచ్చి దేవారికి బుద్ధి కలుగ చేయండి. ఈ మాటలు విని మనసు మార్చుకొని నిజమైన సత్య మార్గంలో నడవటానికి యేసు ప్రభు నిజమైన లోకరక్షకుడిని నమ్మి ఆయన రక్తంలో పాపములు కడుక్కొని పరిశుద్ధులు అవటానికి ఆ యొక్క పేద లాజరు వలె పరలోక రాజ్యంలో చేరడానికి కావాల్సిన సహాయం దయచేయమని ముందుకు వెళ్తున్నాను, తోడుగా ఉన్నాడు. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. బోలో యేసు మసీహ్కే. హల్లెలూయా.
చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, ప్రభు యేసుకు జై జై అని, చెప్పండన్నా జై జై అని, చెప్పండన్నా జై జై అని.
జై జై అని చెప్పండనా, జై జై అని యేసుకు జై జై అని, ప్రభు యేసుకు జై జై అని,
పాపుల ప్రేమించి పరలోకమేనన్నా, పాపుల ప్రేమించి పరలోకమేనన్నా, పాపుల రక్షణకై ప్రాణము పెట్టేనన్నా, పాపుల రక్షణకై ప్రాణము పెట్టేనన్నా. చెప్పండన్నా జయ జయని, చెప్పండన్నా జయ జయని. ప్రభు యేసుకు జయ జయని, ప్రభు యేసుకు జయ జయని. చెప్పండన్నా జయ జయని, చెప్పండన్నా జయ జయని. సిలువలో బలి ఆయే దేవుని గొర్రె పిల్ల, సిలువలో బలి ఆయే దేవుని గొర్రె పిల్ల, చిందించే తన రక్తం పాప విమోచనకై, చిందించే తన రక్తం పాప విమోచనకై. చెప్పండన్నా జై జయని, చెప్పండన్నా జై జయని. ప్రభు యేసుకు జై జయని, ప్రభు యేసుకు జై జయని.
చెప్పండన్నా
జై జయని, చెప్పండన్నా జై జయని.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించును కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచి ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఎంతో ప్రేమించాడంటే దేవుడు ఈ లోకంలో ఉన్న ప్రజల్ని తన కుమారుడిగా, తన కుమార్తెగా దేవుడు ఎంతగానో ప్రేమించారు. దేవుడు మానవుల కోసం ఆ ఘోరమైన కల్వరిశిలువలో రక్తం చిందించారు. నశించబడక ఆయనకి ఇష్టం లేక వెతికి రక్షించుటకు మనిషి కుమారుడిగా ఈ లోకానికి వచ్చారు. పాపం వల్ల వచ్చే జీతం మరణం. పాపం అనగా చూపు ద్వారా, మాట ద్వారా, హృదయ క్రియల ద్వారా పాపము. ఆ పాపం నుంచి తప్పించబడాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్మాలి. దేవుడు లోకంను ప్రేమించి ఎంత ప్రేమించాడంటే నేను ఆ పాపల కోసం ఆ గవర్నమెంట్ కల్వరిలో రక్తం చిందించాడు.
బోలో యేసు మసీహ్కే.
జై.
ప్రేమలేని మా తండ్రి, చెప్పబడిన మాటలు దీవించడం, లోకమును ఎంతో ప్రేమించావు, ప్రేమించి పరలోకాన్ని విడిచిపెట్టావు, భూలోకానికి వచ్చావు, మానవులందరినీ ఆ కృపకు పాత్రలుగా చేశావు. ఎవరైతే నమ్ముతారో వారిని దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.